ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ బాలత్రిపుర మహంకాళి ధ్యాన మందిరం సభ్యులకు, భక్తులకు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి తెలియజేయ విషయమనగా, ఈ మధ్యలో నేను కొన్ని వీడియోలు మరియు వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ మరి ఉంచడం జరిగింది. ఈ ధ్యాన కేంద్రములో వచ్చే భక్తులు రకరకాల సమస్యలతో ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ సరి అయిన సమయంలో వాళ్ళు ఈ కేంద్రానికి రాకపోవడము, వాళ్ళు పనులు జరిగిన తర్వాత ఇక్కడ అశ్రద్ధ చేయడం వల్ల మాకు ఎన్నో ఇబ్బందులు జరుగుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని మేము ఈ ధ్యాన కేంద్రానికి రావద్దని తెలియజేస్తున్నాం. చాలామందికి వారి అభిప్రాయంలో ఉండవచ్చు, ఎవరైనా ఉచితంగా చేస్తున్నాము భక్తులు వస్తున్నారంటే రావద్దు అని వీళ్ళ విచిత్రంగా అనుకోవచ్చు. ఎందుకు రావద్దు అంటున్నారనే విషయము మీకు కళ్ళగట్టినట్లు నేను గుర్తు చేస్తే కానీ మీకు అర్థమయ్యే పరిస్థితిలో లేదు. మేము ఇంత చెప్పినా మీరు సమయం లేకుండా, సందర్భం లేకుండా ఇక్కడికి వచ్చి మాకు ఇబ్బందులు కలగజేస్తున్నారు. కనుక ఇప్పుడు మీకు పూర్తిగా ప్రతి వీడియోలో ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళకు ఎందుకు వస్తున్నారో ఫస్ట్ అడగడం జరుగుతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది, మీకు జరిగిన మంచి ఏంది, మీ సమస్యలు ఏం తీరినాయి అని అడగడం జరుగుతుంది. సమస్యలు తీరకపోతే రావద్దు అని కూడా గుర్తు చేస్తున్నాం. సమస్యలు తీరిన తర్వాత మీరు ఈ కేంద్రానికి ఏం చేస్తున్నారు అనే విషయం కూడా గుర్తు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చాలా దూరంలో నుంచి వద్దని చెప్పంగా గిట ఇక్కడ భక్తులు రావడం జరిగింది. ప్రత్యేకంగా ఇప్పుడు వచ్చే భక్తులకి ఎందుకంటే ఇక్కడ సమస్యలు ఉన్నాయి. ఇక్కడ జరిగే సమస్యల వల్ల మాకు కూడా ఇక్కడ మేము మీ సేవ చేయడానికి కుదరని పక్షంలో మేము తెలియజేస్తున్నాము. ఇక్కడ మాకు ఫైనాన్షియల్గా కానీ మరి ఇక్కడ చేసేవారు లేక కానీ ఇక్కడ మేము ఇబ్బందులు పడుతున్న తరుణంలో మీకు రావద్దు అనే విషయాన్ని గుర్తు చేయడం జరిగింది. మీ వల్ల ఈ కేంద్రానికి ఎలాంటి లాభం లేదు, కనీసం పూజా కార్యక్రమంలో కూడా మీరు రావటం లేదు అని ఇక్కడ మాకు సమస్యలు జరుగుతున్న తరుణంలో మీకు రావద్దని మేము గుర్తు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఈ కేంద్రము ఎలా నడుస్తుంది, అందరూ అనుకుంటున్నారు ఎవరో డబ్బులు ఇస్తున్నారు వాళ్ళ వాళ్ళని కేంద్రం నడుస్తుంది. ఎన్నో దేవాలయాలు కానీ ఎలా నడుస్తున్నాయంటే వాళ్ళు ఇచ్చే డబ్బుల ద్వారా, వాళ్ళు చేసే పూజల ద్వారా ఈ కార్యక్రమాలు జరపబడుతున్నాయి అనుకుంటున్నారు. అలాగే ఈ కేంద్రం కూడా అలాగే అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు నేను వచ్చే ప్రతి ఒక్కరికి నేను అడగదలుచుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మీరు ఎందుకు వస్తున్నారు, మీకు జరుగుతున్న ఉపయోగం ఏంది, మీ సమస్యలు తీరుతున్నాయా లేదా, మీ సమస్యలు తీరిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. నేను ఇలా రావద్దని చెప్పే తరుణంలో ప్రతి ఒక్కరు మరి కామెంట్స్ ద్వారా మరి తెలియజేయడం లేదు. ఇక్కడ కనీసం ఇక్కడ వీడియో రూపంగా పెట్టిన వీడియోలు గిట్లా చూడడం లేదు. కనుక మీరు స్వయంగా డైరెక్ట్ ఇక్కడికి వస్తే మీ ద్వారానే చర్చిస్తాను. మీరు ఎందుకు వస్తున్నారు, మీకు మేలు జరుగుతుందా లేదా, మీ సమస్యలు తొలుగుతున్నాయా లేదా, సమస్యలు తొలగితే మీరు ఏం చేస్తున్నారు అనే విషయం నేను మీకు వీడియో ప్రకారంగానే అడగదలుచుకుంటున్నాను. వీడియో లేకపోతే మీకు సిగ్గు అనిపిస్తే మీకు ఫోన్లో వాయిస్ రికార్డింగ్లో మాట్లాడుకుందాం. ఈ కేంద్రం ఎందుకు నడపబడుతున్నది, ఎవరి ద్వారా నడుస్తున్నది, మీరు ఏం చేస్తున్నారు అనే భావనతో నాకు ఇప్పటి వరకు 22 సంవత్సరాల నుంచి మీ లోపల మార్పు వస్తుంది. అందరం కలిసి ఈ కేంద్రాన్ని నడపాలి. మీరు కనీసం మీ డబ్బు రూపంగా కాకుండా ఇక్కడ పడే పనిలో మీరు భాగస్వాములు చేస్తారనే ఉద్దేశంతో ఈ కేంద్రాన్ని ప్రారంభించాము. 22 సంవత్సరాల నుంచి ఉచిత వైద్యాన్ని నిర్వర్తిస్తున్నాము. చాలామంది అనుకుంటారు ఉచిత వైద్యము అంటున్నారు. ఈ కార్యక్రమంలో చిన్న దేవాలయం నిర్మించిన ఇప్పుడు ధూపదీప నైవేద్యాల కింద ప్రభుత్వం ఇస్తున్నది నడవని పక్షంలో వీళ్ళు ఎట్లా నడపగలుగుతున్నారనే భావన మీకు రావచ్చు. ఇప్పుడు వచ్చే ప్రతి భక్తునికి నేను డైరెక్ట్గా అడుగుతున్నాను, ఈ ధ్యాన మందిరం ఎలా స్థాపన జరిగింది, ఎవరెవరు ఎలా చేస్తున్నారు, దీన్ని బాగోగులు ఎవరు చూసుకుంటున్నారు, ప్రతి విషయంలో మీరు వెనకడుగు వేస్తున్నారు. కనీసం పూజా వ్యవస్థలో కూడా రావటం లేదు. కనీసం ఏ ప్రయోగం చేయాలన్నా, ఏ పూజలు చేయాలన్నా స్వయంగా నేనే నిర్వర్తిస్తూ ఖర్చులతో కాకుండా ఇక్కడ చిన్న సమాచారం మీకు వీడియో ద్వారా తెలియజేయాలన్నా ఆ వీడియోలు కూడా నేనే చేసుకోవాల్సి వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఇప్పుడు తెలియజేసే విషయం అంటే ఇక్కడికి మీరు ఎందుకు రావాలి, ఏం మేలు జరుగుతుంది అనే ఉద్దేశాన్ని గ్రహిస్తున్నాను. మీకు ఒకవేళ మీ పనులు కాని ఎడల ఇక్కడికి రావద్దని చెప్తున్నాను. అయిన తర్వాత ఎందుకు రావటం లేదు, కనీసం మీరు చూడాలనే కొన్ని మేము వీడియోలు మేము యూట్యూబ్లో ఉంచడం జరుగుతుంది. వాటిని కూడా మీరు తిరస్కరిస్తున్నారు. దీనివల్ల నాకు జరిగింది ఏం లేదంటే నేను చేసేదే తప్పుగా భావించుకుంటున్నాను. నేను చేసే విధానమే తప్పు అని భావించి ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇదే విషయం అడుగుతున్నాను. మీరు ఇక్కడికి రావాలంటే పౌర్ణిమ రోజు వచ్చే వారికి మాత్రం ఇక్కడ పూజలో మాత్రమే పాల్గొనాలి. ఫోన్ల ద్వారా కానీ, ఫోన్ సమాచారం కానీ మీ సమస్యలతో ఇక్కడికి రావద్దు. కనుక పౌర్ణిమ రోజు వచ్చే ప్రతి భక్తునికి ఇక్కడ పూజలు అవకాశం కల్పిస్తాము. ఇప్పటి నుంచి ఇక్కడ పూజలు మాత్రమే నిర్వర్తిస్తాము. భక్తుల విషయాల్లో మాత్రం మేము సపోర్ట్గా నిలబడలేకపోతున్నాము. ఇక్కడ ఖర్చుల నిమిత్తము ఇక్కడ పడే శ్రమ వల్ల ఇప్పుడు మేము చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఈ రాత్రిలో ఇప్పుడు సమయము 8 గంటలు అవుతుంది. ఈ సమయంలో వాళ్ళు మహారాష్ట్ర నుంచి రావడం జరిగింది. ఆ మహారాష్ట్ర నుంచి వచ్చిన వాళ్ళు ఆడపిల్లలు, వాళ్ళు సమస్య తీర్చనే వచ్చారు. ఆ ఆడపిల్లలకు ఇప్పుడు ఈ రాత్రిలో వచ్చారు. వాళ్ళకు పండే వసతి ఇక్కడ ఏర్పాటు చేయాలి, భోజన వసతి ఏర్పాటు ఎలా చేయాలి. ఇక్కడ ఉన్నది స్వయంగా మేము ఇద్దరం మాత్రమే. వాళ్ళ భోజన ఏర్పాటు చేయకపోతే వాళ్ళు ఉపవాసంలో ఉండవలసి వస్తుంది. ఈ సమస్యలు వస్తున్నాయి కనుకనే మేము రావద్దు అంటున్నాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళు బయట ఉన్నారు చూడండి, వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారు. వాళ్ళకు భోజన సౌకర్యం ఎలా ఏర్పాటు చేయాలి, పండుకునే వసతి ఎలా ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఏదైనా సమస్యలు వస్తే ఈ రాత్రులు ఎలా చేయాలని విషయం మీకు గుర్తు చేస్తున్నాను. తొందరపడి ఇక్కడికి రాత్రే కాదు పగలు కూడా ఇక్కడ ఏ భక్తులు రావద్దని గుర్తు చేస్తున్నాను. మీ వల్ల ఈ ధ్యాన కేంద్రానికి ఎలాంటి ఉపయోగం లేదని మరీ మరీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాళ్ళను పూర్తిగా విచారించి మీకు యూట్యూబ్లో ఉంచుతున్నాను. ప్రతి ఒక్కరు నా ముందుకు వచ్చి మీరు యూట్యూబ్లో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. వీడియో రకంగా మాట్లాడదాం. ఈ కేంద్రాన్ని ఎలా నడపబడుతున్నది, ఎలా నడపాలి అనే ఉద్దేశంతో నాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి కనుక ఆరోగ్యరీత్యా కానీ ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురుతున్న తరుణంలో నా ప్రకారంగా మీరు రావాల్సిందని కోరుచున్నాను. ఇప్పుడు వాళ్ళను ఇప్పుడు సమాచారం తెలుసుకోండి. ఒకసారి వాళ్ళు ఏం మాట్లాడతారో మీరు యూట్యూబ్లో ఉంచుతున్నాను చూడండి. ఇప్పుడు మీరు ఈ రాత్రిలో వచ్చారు, మీ మంచి చెడ్డ ఏమైనా మంచి ఇప్పుడు ఆటోడు కానీ మోసం చేస్తే ఏం చేస్తారు? ఇప్పుడు మీరు సంగారెడ్డి నుంచి రావాలి, మీరు ఎవ్వరు లేరు కదమ్మా.
మోసం చేసేదానికి ఎవరు లేరు.
మీరు ఇట్లా వస్తే మీకు ఇప్పుడు మగపిల్లలు ఉన్నారు అనుకుంటున్నా మీ వెనకాల, మీరు ఆడపిల్లలే వచ్చారు. ఇప్పుడు ఎవరు వచ్చారు మీ వెనకాల? రాలేరు కదా. మీ పరిస్థితి ఏంది?
అమ్మవారు ఉన్నారు కదా.
అమ్మవారు అనేది కాదమ్మా, మంచి రోజులు లేవు. ఇప్పుడు మగ పిల్లగాడు నేను ఉండాలనుకున్నాం కదా, మీరు వచ్చింది ఒక బండి తీసుకొని కార్లో వస్తే ఏం పర్వాలేదు, కానీ మీరు వచ్చింది ఇప్పుడు బస్సుకు కదా. బస్సులు ఉంటాయంటే ఒక్కొక్కసారి ఇక్కడ ఆటోలు గిట్ట ఉంటాయి. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఎక్కడ ఉంటాం? ఉద్గిరి.
ఉదిగిరి కాడ కాదు, నువ్వు సంత ఆమె దగ్గర లేవు కదా. ఉదిగిరి దగ్గర ఊళ్ళు ఉంటారా మీరు? మీ ఇల్లు వేరే దగ్గర ఉంది కదా.
మాది బంజీకి రోడ్.
మరి ఉదిగిరిలో ఆమె అక్కడ ఉంటుంది.
తొండ్రపట్టి.
మీరు ఊళ్ళో ఉంటారు, ఉదిగిరిలో ఉంటారు మీరు, ఆమె పక్కకు ఉంటుంది.
మేము ఊర్లో ఉంటాం.
లేదా సుగ్రీవ్ దగ్గర ఉంటుంది ఆమె, సుగ్రీవ్ బస్సులు ఉంటుంది ఆమె. మీ ఇంటికి వచ్చిన నేను ఎప్పుడు కరోనా టైంలో వచ్చిన, అంతే కదా. కరోనా టైంలో మీ ఇంటికి వచ్చిన ఉదిగిరికి, ఈమె లేదు అప్పుడు.
అప్పుడు ఈమె
మీ అవసరానికి వస్తారు కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆమె లేదు, అంతే కదా. ఇప్పుడు ఉదిగిరిలో మీరు ఉంటారు, ఆమె మీరు ఉండేది ఎక్కడ ఏరియా?
తొండపటి.
కొండపాటి. మరి ఇప్పుడు రావడం ఎందుకు వచ్చారు మీరు?
మాట్లాడమాట చూసుకురాదు.
ఎందుకు వచ్చారు మీరు?
పాపకు.
ఆ?
పాప మంచిగా లేడు.
పాప మంచిగా లేసుకో హాస్పిటల్లో చూపించాలి కదా.
హాస్పిటల్లోనే చూపించిన.
పిల్లగాడు పుట్టినప్పుడే చెప్పినా కదా, అడిగిరు కదా నాకు, చేయించుకోలే కదా మీరు అక్కడ.
అవు.
ఏదన్నా అక్కడ పండితే పూజారి
అక్కడ పూజారి లేరు, పండితులు లేరు.
ఎందుకు లేరు మహారాష్ట్రలో? మీ దగ్గర పూజ చేసినాడు వచ్చారు కదా పంతులు పూజారులు.
రాలేదు.
ఏం నమ్మకం లేదు.
నమ్మకం లేదు అక్కడ పంతుల మీద. ఈడ నమ్మకం ఉందా? మీరు కొత్త, ఈమె మీ కోడలు కొత్త కదా నాకు, ఈమె మీ కొత్త కదా. నువ్వు पहले बार आ गए तुम कब आए?
ఆమె రాలే.
ఈమె రాలేదు.
రాలేదు.
మీ మా బావ కొడుకున్నాడు.
నాకు తెలుసు మీ ఇంటికి వచ్చిన ఆనంద్.
బావ కొడుకు లేడా?
ఆ.
అప్పకున్నాడు అన్నాడు.
ఆమె పెళ్ళం.
ఏం పేరు నీ భర్త పేరు? నీ పేరు కాదు, तुम्हारा?
సాయినాథ్.
हाँ?
సాయినాథ్.
साईनाथ बोल के मैं इसमें फेसबुक में रखा, तुम्हारा बच्चा हुआ है तो उसमें फेसबुक में रख के इसको पूजा को, साईनाथ को बेटा हो गए बोल के रखे ना मैं फ़ोन में।
ఇక్కడ అందరు
तुमसे हम ज़्यादा खुशी हो जाते हैं हमको।
हाँ।
अगर बच्चा गिच्चा होता है ना, वो संगीता लगाते ना, फोटो लगाए तो इसमें लगा दिया मैं, हजारों का आदमी देके मैं भी अब अभी बताते पूजा साईनाथ को एक बेटा हो गए, ये दिन को ये टाइम को हो गया बोल के रख देते, उसको शांति आ गया। फिर शांति पूजा कर लेना तुम लोग अभी महाराष्ट्र में। यहाँ को कहीं क्या इधर पंडित है ना, उधर बच्चे को बता लो।
నీ శాంతి వెళ్ళలేదు.
हाँ?
ఈమెకి వెళ్ళలే శాంతి.
ఈయనకి వెళ్ళలేదు, చెప్పిన ఈయనకి వెళ్ళలేదు, ఈయనకి శాంతి రాలేదు.
లేదు.
హాస్పిటల్ में बता ले, सुस्त क्या हुआ रा बच्चा को?
ఒక్క 4 రోజులు అయితే మళ్ళా జ్వరంతో పడుతుడు, పాలు తాగడం లేదు.
పిల్లగానికి पाँव का ऊपर पाँव डाल रहे ना, కాలు మీద కాలు వేస్తుండ్రా?
వేస్తాడు.
हाँ? पाँव का ऊपर पाँव डाले तो उसको अलग है, दोष है वो, इसीलिए जिद्द कर रहा वो बच्चा, కాలు మీద కాలు వేస్తాడా?
కాలు మీద కాలు వేస్తున్నాడు.
అదే దరిద్ర, वही दरिद्र है बच्चा। पाँव का ऊपर पाँव डाले तो वो जिद्द नहीं चले जाते। फिर हॉस्पिटल को हफ्ते में एक बार हॉस्पिटल जाना, 15 दिन पे एक మంత్రం ఇప్పియాలి, 15 రోజులకు మంత్రం, 15 రోజులకు డాక్టర్.
మళ్ళీ అట్లనే అవుతున్నావు.
తగ్గదు ఇక జిద్దు. ఏడుస్తుంటాడు ఆ పిల్లగాడు ఎప్పటికీ.
ఇప్పుడు చెరుకు పోగొట్టినాం, అదే గూగుల్కి తెచ్చిన.
ఎప్పుడు? జిద్దు చేస్తాడు, ఏడుస్తాడా బాగా?
ఏడుస్తున్నాడు, జిద్దు చేస్తున్నాడు. ఏ మాకు పాలు కూడా లేదు.
పిల్లగాని దరిద్రమే, పిల్లగాడు మంచి నాకు ఆమెకే.
ఆ.
फिर 3 महीने हो रहा? फिर अभी तक क्या करे, बच्चे की दूध नहीं आया तो?
4 నెలలు పడింది.
4 నెలలు పడితే మరి పాలు లేవు కదా, ఇప్పుడు ఏం చేసిర్రు ఇది?
పాలే పడలేదు, ఏం చేసినారు నువ్వు మాట్లాడు.
అప్పుడే చేస్తే పాలు వస్తాయి. ఈ పిల్లగాని వల్లనే.
పాలు తాతే.
ఇగో ఈ పాపకు శాంతి లేదు.
పాప కాదు, ఇక వీనికి శాంతి లేదు కానీ ఈ పిల్లగానికి వేరున్నది ఇది.
అదే అని నువ్వు అన్నావు చూడు.
కాలు మీద కాలు వేస్తాడు చూడు, అది అదే దరిద్రం.
మనకి శాంతి లేదు కానీ ఏమున్నదంటే
బాలరిష్ట దోషం ఉంది అని చెప్పిన.
తీసుకురా అంటే కూడా తీసుకొచ్చిన.
బాలరిష్ట దోషం ఉందని చెప్పిన.
నీకు చూపిస్తాను. ఇదిగో.
टाइम भी है मेरे पास बच्चे का, अच्छा है। पहला बच्चा है?
हाँ, पहला बच्चा है।
फिर कितना खुशी से रहना, सोना गिना देना मेरे को।
देते देते, सोना गिना सब देते, लेकिन ये हॉस्पिटल में
इधर दे दे, वो बच्चे को दे दो, किधर तो भी मैं दे देता है।
ఈ పిల్ల.
పెడతానే అట్లా. ఇదే పెట్టినానని చూడు, చూడు. అమ్మవారి ఆశీర్వచనం से, అమ్మవారి आशीर्वाद से बच्चा हो गया बोलकर रख दिया।
హాస్పిటల్లో ఏమన్నారు? పిల్ల నువ్వు ఎక్కువ అడ్మిట్ చేయను.
ఏమన్నారు హాస్పిటలా?
హాస్పిటల్లో పిల్ల బతకది, ఎక్కువ పోయి అడ్మిట్ చేయన్నారు. మళ్ళీ నీకు ఫోటో పెట్టి ఫోన్ చేసిన చూడు, నువ్వు అమ్మవారి పేరుతో ఇంటికి తీసుకోవన్నా.
అంతే కదా.
రోజు ఇంటికి తీసుకోపోయినా పాప మంచిగా పాలు తాగి మంచి రాత్రి మంచిగా ఉన్నాడు.
నేనే చెప్పినా కదా, హాస్పిటల్ కాకపోతే ఇంటికి తీసుకోమని, బతకడని చెప్పారు హాస్పిటల్.
బతకడని చెప్పింది. మళ్ళీ నీ ఫోన్ పెట్టి 9 గంటల ఫోన్ పెట్టినా కదా, ఫోన్ పెట్టి ఇంటికి తీసుకుపోయినా. ఇలా అమ్మ హాస్పిటల్ ఇడిచబెట్టిన. ఇగో ఈ పోరి.
అవు.
హాస్పిటల్ ఇడిచబెట్ట పిల్లలు నేను తీసుకుని ఇంటికి పోయినా.
చూడమ్మ, మరి అమ్మవారి ఆశీర్వచనంతో वो बच्चा नहीं जीते नहीं बोल के बोले मैं तो, पर माँ अమ్మవారి का आशीर्वाद से तो अच्छा हो गया ना, फिर पूजा में आना था ना एक बार, एक दिन नहीं आते आप।
ఇగో పాపకి ఇది అయినా జయన్న చేసిన కదా ఇది.
हाँ, అది తులసిరామ్ గాంధీ కొడుకు.
తులసిరామ్.
जब बोला मैं घर को लेके जाओ बोल के बोले मैं।
అందరి అప్పుడు నెల దీని నెల అయినప్పుడు తీసుకురాము మంచి బెల్లం మంచం గడిస్తే.
అవు.
ఇప్పుడు నిన్న ఈ రోజు బెల్లం మంచి ఇక్కడ తీసుకొచ్చి.
శివునికి బెల్లం పంచిర్రా?
సోమవారం ఈ పొదే మంచి.
ఇప్పుడు నువ్వు అన్నట్లనే ఆమెకు చెప్తున్నా కదా. ఇంకా వదం వదం అంటే ఆమె వెనక ఇవ్వదం అంటే మళ్ళీ ఈరోజు ఇప్పుడు వేరే
పిల్లగాడు హాస్పిటల్ బతకడు అన్నప్పుడే చెప్పిన సంగీతకి ఇంటికి తీసుకుపోండి, పిల్లగానికి ఇట్లా ఉంటుందని చెప్పిన నేను. పంచాంగం నైదేకేమై ఆమె ఫోన్ చేయగానే పేరు చూసుకున్నా, पूजा साईनाथ बोले ना, वो नाम से देखे तो बच्चे को थोड़ा प्रॉब्लम है, मगर कुछ नहीं आता बोल के मैं बोले। अब तो अच्छा है ना बच्चा?
ఇప్పుడు కోడలకు నిన్న మా కోడలకు స్కానింగ్ చేసుకొచ్చిన. అయితే 3 కిలోలు పాప ఉన్నది, ఏం కాదు, 6వ నెలలో 9 తారీఖు ఇచ్చింది. ఇప్పుడు 10 12వ రోజు మైనస్ వస్తుంది.
ఇప్పుడు 9 నెలలు పడ్డాయా మీకు?
9 నెలలు. ఇది ఒక నెల కథమై ముంగట నెలలో 9వ నెల డెలివరీ అవుతుందని చెప్పింది. కానీ ఆశీర్వాదం మంచిగా కానీ.
అమ్మ నేనేం చేస్తాను, అమ్మవారు ఆశీర్వచనంతో చేసుకొని అంత మోసం చేసి
పేరు మళ్ళా.
అమ్మవారు ఆశీర్వచనంతో చేసుకుంటారు మీరు వస్తే సుమ్లోగా నయారా खुशी से आना पड़ता, बच्चा हो गया, बेटा हो गया, वो हॉस्पिटल में तो गारंटी नहीं दिया, फिर माँ का आशीर्वाद से तो अच्छा हो गया बच्चा, लाके बताना ना, 4 महीने तक नहीं बताया, अब सुस्त हो गए तो मेरे पास आ गए, जिद करे तो वो गन्ना काटने जा रहा ना, फिर उधर जाने के बाद सुस्त हो गए तो फिर गन्ना काटने प्रॉब्लम होता बोल के आ गए।
అక్కడ పోయినాక ఇంకా ఏమైనా అవుతుందని మళ్ళీ తీసుకొచ్చిన.
నా ఎంత పరిచయం
ఇక్కడ नासिक त्रयंबकेश्वर मंदिर दूर रहता है तुम्हारा? नासिक त्रयंबकेश्वर है मंदिर, जाते हैं तुम शिवालय, शिव मंदिर?
नहीं नहीं, मैं नगर में रहती हूँ।
हाँ।
नगर को मालूम है?
नहीं नहीं, शिरडी के आगे रहते हैं, शिरडी से रहते हैं?
నగర్.
हाँ।
नगर।
नगर, हाँ हाँ, नगर। नासिक कितना दूर होते तुमको त्रयंबकेश्वर?
बहुत दूर है।
बहुत दूर रहते। शिरडी से पहले रहते तुम, शिरडी से आगे रहते तुम?
नहीं, शिरडी के मतलब आगे, शिरडी के आगे हम पीछे।
ऐसा, अच्छा, बहुत दूर से दिया फिर तुम।
ये बहू है।
బహు.
हाँ।
చూస్తున్నారు కదా ఇక్కడ జరిగే సంఘటనలు. ఇగో వీళ్ళకు అమ్మవారి ఆశీర్వచనంతో వచ్చిన తర్వాత ఆ పిల్లగాడు బతకడు అని హాస్పిటల్లో చెప్పారని చెప్తున్నారు, వింటున్నారు కదా. ఆ పిల్లగాన్ని బచాయించి 4 నెలలకు వస్తుంది అమ్మవారు ఆశీర్వచనం వల్ల. ఇప్పుడు వచ్చి బాబు చూస్తే అయితే కానీ వాళ్ళు రాని ఇబ్బందులతో రాలేరు, ఎట్లా రాలేరు. ఇక ఇప్పుడు వచ్చారు చూడు వాళ్ళు. ఇక్కడ అమ్మవారి ఆశీర్వచనంతో చేసుకున్న ప్రతి కేసులు ఇలాగే చేస్తున్నారు కనుక మీపై ఈ చేయడమే నాదే తప్పుగా భావించి నేను రావద్దని తెలియజేస్తున్న విషయం ఇదే. ఇక్కడ గెలిచిన తర్వాత నేను అమ్మవారు ఓడిపోతుంది, నేను ఓడిపోతున్నా అనే ఉద్దేశంతో నేను ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తున్నాను. ఇప్పటి నుంచి ఎవరూ రావద్దు అని మాత్రం గుర్తు చేయడానికి కారణం ఇది. మీరు అందరూ అనుకుంటున్నారు ఎక్కడ పోయినా డబ్బులు వస్తాయి, ఎందుకు వద్దంటారు, ప్రజలు ఏది ఇవ్వకుండా ఉంటున్నారు అంటే ఇప్పుడు వాళ్ళ ద్వారా గిట్ట ఏమన్నా ఇచ్చిరేమో అని అడుగుదాం. ఏమి ఇవ్వలేరు, కనీసం ఒక బెల్లం పంచమని చెప్పినా ఒక బెల్లం పంచినట్టుగా వచ్చారు ఈరోజు. ఇది గమనిస్తున్నారు కదా ప్రతి ఒక్కరు యూట్యూబ్లో ఈ కార్యక్రమాలు, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు నేను యూట్యూబ్లో ఉంచడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇది గమనించి ఏదైనా ఉంటే నా ముందుకు వచ్చి మాట్లాడండి. ఇప్పుడు నేను చెప్తున్నదా నిజమా అబద్ధమా, ఎవరి నుంచైనా ఆశించి చేస్తున్నామా అనేది ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఇది తెలుసుకొని ఈ ధ్యాన మందిరంకి వచ్చి మీరు మాట్లాడండి అని చెప్తున్నాను. అందు గురించి ఫోన్ ద్వారా కానీ ఫోన్ కాంటాక్ట్లో కానీ మాట్లాడడం జరగదు. ఇక్కడికి వచ్చిన పౌర్ణిమ రోజు మాత్రమే అనుమతి ఉంటుంది, మిగతా సమయంలో అనుమతి ఉండదు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న పరిణామంలో ఇప్పుడు ఈ రాత్రికి వీళ్ళకి ఎలా ఉంచాలో, వాళ్ళకి ఎలా ఏర్పాటు చేయాలో లేని ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇది ఒక మారుమూల గ్రామం కనుక ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ఇప్పటి నుంచే వచ్చే భక్తులు ఇది గమనించి నా అనుమతితో మాత్రమే రావాలి. చూస్తున్నారు కదా ఇక్కడ ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని ఇబ్బందులలో కూడా మీరు బాగుండాలని చేసే కేసులు మాత్రం మీరు అమ్మవారికి గుర్తు చేయడం లేదు. ఎందుకంటే అమ్మవారి మీద మీకు విశ్వాసం లేదు. కనీసం ఈ విషయాలు చూస్తారనే ఉద్దేశంతో మేము యూట్యూబ్లో ఉంచిన దాన్ని స్క్రిప్ట్ చేసేస్తున్నారు. కనీసం పూర్తి వరకు చూడకుండా ఏదో చూశామని 1000 మంది కంటే 1000 మంది చూశామంటుండ్రు. ఈ 1000 మంది చూసి 100 మంది ఎందుకు వస్తున్నారు? నేను చేసే పనే వేస్ట్, డబ్బులు ఖర్చు చేసుకొని ఈ వృధాగా ఎందుకనే భావనతో ఈ ధ్యాన మందిరానికి ప్రతి ఒక్కరికి ఇదే సలహా ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించాలి. ఈ ధ్యాన మందిరం ఎలా నడుస్తుందని విషయం అందరూ తెలుసుకోవాలి. నా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా మాట్లాడండి.
గుర్తు చేస్తున్నాం కదా, ఇక్కడ ధ్యాన మందిరం ఎలా నడుస్తుంది అనేది.
నేను అప్పుల పాలైపోయినాం.
ఇక్కడ పడే ఇబ్బందులు చాలా ఉన్నాయి కనుక ఇక్కడ పూజా వ్యవస్థ మాత్రము ఆపడం జరగదు.
ఇక్కడ నుంచి ఫైనాన్షియల్గా తీసుకొచ్చి రకరకాల ఇబ్బంది పడడము గమనించి దీన్ని ఈ పూజలు మాత్రమే కొనసాగించడం జరుగుతుంది.
మీరు వచ్చేవారు ప్రశ్నల విషయంలో కానీ ఏది కానీ పౌర్ణిమ రోజు మీకు వస్తే పూర్తి అవకాశం ఇవ్వబడుతుంది.
ఇది గమనించగలరు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః.
లేనిచో మీరు ఫోన్ల ద్వారా మాత్రం ఇక్కడ మీకు ఇష్టానుసారం రావడం కుదరదని మిమ్మల్ని గుర్తు.
ఓం శ్రీ ధన్వంతరాయ నమః. శ్రీ బాలాత్రిపుర మహంకాళి దేవతాయ నమః.